రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి తెలుగు అభిమాని కాలర్ ఎగరేసుకునే విధంగా మన హీరోలు అయితే సినిమాలు అయితే చేస్తున్నారనమాట. అండ్ సేమ్ టైం కల్కి మనం సినిమా చూసాం అండ్ ఎంత బ్లాక్ బస్టర్ అయిందో, దాదాపు వెయ్యి కోట్లు అయితే కొట్టిందనమాట. అండ్ గ్లోబల్ లెవెల్లో ఇది కదా తెలుగు సినిమా, ఇలా కూడా తెలుగు వాళ్ళు చేస్తారా అన్న రీతిలో ప్రతి ఆడియన్ అయితే ఇంప్రెస్ అయితే అయ్యారనమాట. అండ్ అప్కమింగ్ వచ్చే సినిమాలు అండ్ మన Devara కానివచ్చు, అంటే వన్ వీక్లో అండ్ వన్ వీక్ టెన్ డేస్లో Devara అయితే ఉందన్నమాట. తర్వాత వచ్చేసి Game Changer, Pushpa two. First of all మనం Devara గురించి మాట్లాడుకుందాం. రిలీజ్ అయిన సాంగ్లు కానివ్వచ్చు అండ్ ట్రైలర్ కానివ్వచ్చు, అసలు ఒక రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగిపోతుంది. అంటే ఎలాంటి రేంజ్ ఉందంటే ఓవర్సీస్లో కల్కి రికార్డులు, ఎందుకంటే మన రికార్డులు మనమే చేర్పేసుకునే విధంగా రికార్డులు రాయాలన్న మేమే, మన దాన్ని తిరగ రాయాలన్న మేమే అన్నట్టు మన తెలుగు ఇండస్ట్రీ అయితే ఉందన్నమాట. ఓవర్సీస్లో కల్కి రికార్డులు షేక్ చేస్తూ Devara టికెట్స్ అయితే బుకింగ్ అవుతున్నాయన్నమాట. అండ్ రిలీజ్ అయిన సాంగ్స్ అండ్ ట్రైలర్ ఒక రేంజ్లో అయితే ఉన్నాయి. అండ్ మనం ప్రమోషన్లో చూసుకున్న NTR, Jr NTR గారు ఎక్కడికి వెళ్ళినా అక్కడున్న ఆడియన్స్ మన NTR గారికి బ్రహ్మరథం పడుతున్నారు. అండ్ సెకండ్ ఇంకొక సినిమా వచ్చేసి Pushpa The Rule, అంటే పుష్పం అని అయితే మనం చూసామన్నమాట. మంచిగా అయితే ఒక రేంజ్లో అయితే సక్సెస్ అయ్యింది. అండ్ ఎక్కడ చూసినా తగ్గేదిలే తగ్గేదిలే తగ్గేదిలే, ఇంకా వాళ్ళు తగ్గేదిలే అంటే మన హీరోలు ఏమైనా తగ్గుతారా, మన వాళ్ళు కూడా తగ్గేదిలే అన్నట్టు అదే వేలో అయితే సినిమా అయితే చేస్తున్నారు అనమాట. అంటే రిలీజ్కు డిలే మాత్రం అవుతుంది కానీ మా హిట్ మాత్రం పక్కా అనే సుకుమార్ గారు అయితే అంటున్నారు. అందులో సీక్వెల్ సినిమా కాబట్టి మ్యాక్సిమము హిట్ టాకే ఉంటుంది. And same time Game Changer, అంటే ఇక్కడ Game Changer గురించి మనం ఏం మాట్లాడుకోవాలంటే ఇప్పుడు శంకర్ గారిని చూస్తున్నాం మనం ఎప్పటి నుంచో, అంత బిగ్గెస్ట్ డైరెక్టర్, ఎప్పటి నుంచో ఆయన పాన్ ఇండియా డైరెక్టరు. ఆయన తీసే సినిమాలు కూడా సోషల్ మెసేజ్తో చాలా అంటే చాలా బాగుంటాయి. బట్ ఎక్కడో ఒక చోట అంటే భారతీయుడు టూ ఫ్లాప్ కావడంతో, సరిగ్గా అప్డేట్లు ఇవ్వకపోవడంతో ఎక్కడో కొద్దిగా ఫ్యాన్స్ కానివచ్చు అంటే బాధపడుతున్నారు. అండ్ సినిమా కూడా కొద్దిగా ఎక్కడో నెగిటివ్ ఉంది. కానీ ఇంకొక వైపు కూడా ఉంది. మొన్న ఒక లుక్ అయితే Ram Charan గారు కండువా, రెడ్ కండువా కట్టుకొని అయితే ఒక లుక్ అయితే వచ్చిందన్నమాట. దాన్ని చూసి ఒకటే ఫిక్స్ అయ్యారు, పక్కా బ్లాక్ బస్టర్, రికార్డులు షేకు. ఎందుకంటే Ram Charan గారి ఆ హైప్కు, అంటే NTR కానీ Ram Charan కానీ Allu Arjun కానీ Prabhas కానీ వీళ్ళ హైప్కు మినిమం గ్యారంటీ సినిమా పడ్డా అటు ఓవర్సీస్లో దుమ్ము దులిపే మాట అయితే వాస్తవము. అండ్ దీని కలెక్షన్స్ గురించి మాట్లాడుకోవాలంటే కల్కి వెయ్యి కోట్లు కొట్టేసింది అండ్ Devara అవలీలగా కొట్టేస్తుంది వెయ్యి కోట్లు, దీని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. And Pushpa the rule, Pushpa the rule కూడా అండ్ పుష్ప వన్ మంచి కలెక్షన్స్ వచ్చింది కానీ టూ కూడా మనం పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, వెయ్యి కోట్లు కానీ ఎక్కువనే కొట్టొచ్చు. The Game Changer and Shankar గారు అండ్ Ram Charan గారు మ్యాజిక్ వర్కౌట్ అయితే వెయ్యి కోట్లు మాత్రం పక్కా. మెగా ఫ్యాన్స్కు మాత్రం ఫుల్ విందు భోజనం ఉంటుందని అయితే మనమైతే చెప్పుకోవచ్చు. And two thousand twenty four biggest movies ఇవి. అండ్ మీరు మనం కల్కి అయితే చూసాము, బట్ రాబోయే మూవీలో మీరు ఏ మూవీ చూడాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువగా ఏ మూవీ ఇంప్రెస్ అయ్యారు మీరు, అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment. And మీరు ఎవరు ఫ్యాన్ అయితే వాళ్ళ గురించి జై అని అయితే పెట్టండి. Thank you for watching.